ఒకప్పుడు బనగానపల్లిలోని శివరాం టాకీస్ అంటేనే ప్రేక్షకులు ఎగబడి మరీ సినిమాలు చూసేవారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కనపడటం లేదు. ఎందుకంటే అక్కడ పనిచేస్తున్న సిబ్బంది వైఖరి మితిమీరిపోతున్నాయని కాపులపల్లికి చెందిన ఇస్మాయిల్ అనే వ్యక్తి తన స్నేహితులతో సినిమా చూడటానికి వచ్చాడు. సినిమా మధ్యలోనే ఏసీ ఆపేయడంతో ఎందుకు ఏసీ ఆపేశారు అని అడిగినందుకు నీకు ఇష్టం ఉంటే చూడు, లేదంటే లేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటూ సినిమా హాలో మేనేజర్ నిర్లక్ష్యపు సమాధానం ఇవ్వడంతో మనస్తాపానికి గురై ఈ సందర్భంగా ఇస్మాయిల్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 100 రూపాయల సినిమా టికెట్ పెట్టి తాము ఎంతో సంతోషంగా సినిమా హాల్లో కూర్చొని చూడాలని ఉద్దేశంతో సినిమాకు వస్తే ఇక్కడ సిబ్బంది నోటికొచ్చినట్టు దుర్భాషలాడుతూ నువ్వు మందు కొట్టినావు బయటికి వెళ్లిపో అంటూ టికెట్ చింపేశారని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ఈ సినిమా థియేటర్పై అధికారులు చర్యలు తీసుకోవాలని, అలాగే వాహనాలకు ఎలాంటి రుసుములు చెల్లించకూడదని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా ఇక్కడ మాత్రం వసూలు చేస్తున్నారు మరియు అధిక ధరలతో తినుబండారాలు అమ్ముతున్నారని, ఇటీవల కాలంలో ఈ సినిమా థియేటర్ పై ఫిర్యాదులు వచ్చినా స్థానిక అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
27వ తేదీ ఫిబ్రవరి ఈరోజు మేము బనగానపల్లి శివరాం థియేటర్లో మూవీ చూడనీకి వచ్చినాము. ఏసీ రావడం లేదని కంప్లైంట్ చేస్తే మా దగ్గర ఉన్న టికెట్ని ఏజెంట్ తీసుకొని డస్ట్బిన్లో వేసినారు. అంత అరాచకం చేస్తున్నారు శివరాం థియేటర్లో. ఏసీ రావడం కంప్లైంట్ చేస్తేనే మమ్మల్ని బయటికి పో, మీరు తాగినారు చేస్తున్నారు కంప్లైంట్ ఇస్తున్నారు మా మీద. మేము తాగినామంటే మీరు చెక్ చేస్తే కదా లోపల పంపించేది, లేకపోతే ఊరికి పంపిస్తారు మేము మమ్మల్ని. చెక్ చేస్తే కదా మీరు లోపల పంపించేది. తాగినాము లేదు, మీరు తాగింటే మీరు ఎందుకు లోపల పంపించినారు? తాగిన వాళ్ళని లోపల పంపించలే, మీ రూట్స్ రైట్స్ ఉన్నాయి కదా, మీరు ఎందుకు పంపించినామో తాగింటే? మీ వరకు మీరు ఏదో నాకు ఇది నచ్చడం లేదు, మేమైతే మీకు డబ్బులు కట్టినాము, మేము న్యాయం అడిగినాము, న్యాయం గురించి మాట్లాడితే మీరు మా మీద ఏదో నిందలు వేస్తున్నారు. కానీ శివరాం టాకీస్ మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇది 100% రాంగ్, వీళ్ళు చేసింది 100% రాంగ్. మేము ఏసీ రావడం లేదని చెప్పినాము, దాని గురించి మీరు రైట్ యాక్షన్ తీసుకోవాలి దాని గురించి. అంతకుమించి మా మీద మేము తాగినాము చేసినామని, మేము తాగింటే మీరు ఎందుకు లోపల పంపిస్తారు మమ్మల్ని? ఆల్రెడీ దీని మీద ఇద్దరు ముగ్గురు నాకు కంప్లైంట్ చేసినారు ఆల్రెడీ. కానీ నేను ఏదో వచ్చినాను, కానీ నాకు కూడా ఇట్నే జరిగింది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. శివరాం టాకీస్ వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
బైక్కి అమౌంట్ కూడా కట్టినారా బ్రదర్ మీరు?
బైక్కి మేము బైక్కి అమౌంట్ కూడా కట్టినామన్నా. మా దగ్గర మా ఫ్రెండ్ సిగరెట్ తాగుతాడు, ఆ సిగరెట్ కూడా ఎందుకని బైక్లో పెట్టేసి వచ్చేసినాము.
టికెట్.
అది రెస్పాన్సిబిలిటీ మీది అనేసి మేము పెట్టేసి వచ్చేసినాము, బయటికి లోపలికి వెళ్ళిపోయినాం. మేమేమైనా తాగింటే మీరు లోపలికి ఎట్లా ఎంట్రీ చేస్తారు?